Hi, hello friends. Welcome to my channel Siri Creations కి. ఈరోజు మనం మనశ్శాంతి కోసం బుద్ధుని బోధ గురించి తెలుసుకుందాం.
ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుని తిట్టడం ప్రారంభించారు. ఆయనను దూషిస్తూ చెడుగా మాట్లాడారు. బుద్ధుడు మౌనంగా విన్నారు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక శిష్యులడిగారు, భగవాన్, ఆయన మిమ్మల్ని అంతలా అవమానించారు, మీరు ఏమెందుకు చెప్పలేదు? బుద్ధుడు నవ్వుతూ చెప్పారు, ఎవరైనా ఒక బహుమానం ఇస్తే నేను తీసుకోకపోతే అది ఎవరిదిగా ఉంటుంది? శిష్యులు, ఆయనదిగానే ఉంటుంది. బుద్ధుడు, అలానే ఆయన ఇచ్చిన తిట్లను మేం స్వీకరించలేదు, అవి ఆయనకే మిగిలిపోయాయి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇతరుల తిట్లను పట్టించుకోకూడదు.
2. నదిలో పడిన రాయి. ఒకసారి శిష్యుడు బుద్ధుని అడిగాడు, గురువర్యా, నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తే నేను చాలా బాధపడతాను. దీన్ని ఎలా ఆపుకోవాలి? బుద్ధుడు నది దగ్గరికి తీసుకెళ్లి ఒక రాయిని నీటిలో వేశారు. రాయి బరువుగా ఉండి అడుగుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంత నీళ్లు పోసినా అది తేలదు అని చెప్పారు. నీ మనసు రాయిలా బలంగా ఉండాలి. ఇతరుల మాటలు దాన్ని తేల్చలేవు. 3. రెండు బాణాలు. బుద్ధుడు చెప్పారు, ఎవరో నిన్ను తిట్టినప్పుడు అది ఒక బాణం లాంటిది. కానీ నువ్వు దానిని గుర్తు చేసుకుంటూ మళ్లీ మళ్లీ బాధపడితే అది రెండో బాణం లాంటిది. మొదటి బాణాన్ని మనం తప్పించలేము, కానీ రెండవ బాణాన్ని మనమే వేసుకుంటాం. అందుకే తిట్టేవారిని పట్టించుకోకుండా ఉండడం మనకు రక్షణ. 4. అద్దంలాంటి మనసు. బుద్ధుడు ఒకసారి చెప్పారు, అద్దంలో మనం నవ్వితే అది తిరిగి నవ్వుతుంది. మనం కోపంగా చూడగానే అది కూడా కోపంగా కనిపిస్తుంది. మన మనసు కూడా అద్దంలాంటిది. ఇతరుల కోపం, మాటలు మనం పట్టించుకోకపోతే అవి ప్రతిబింబించవు. 5. శబ్దానికి అర్థమివ్వకపోవటం. ఒకసారి ఒక శిష్యుడు అడిగాడు, ఎందుకు ఇతరుల నిందలు మనకు బాధ కలిగిస్తాయి? బుద్ధుడు చెప్పారు, అది మనమే వాటికి అర్థమిస్తాం. ఎవరైనా గాలిలోకి అరే అని అరవగానే నువ్వు పట్టించుకోరు. కానీ అదే మాటను నీ పేరు కలిపి అన్నారనుకో, నీ కోపం పడతావు.
నిజానికి రెండూ శబ్దాలే. అందుకే మాటలకు అర్థమివ్వకపోతే అవి మనల్ని తాకవు.